హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మొక్కలు నాటుదాం అన్నాను కదండి. అయితే మీ అందరికీ గోదావరి చూపించి ఆ తర్వాత మొక్కలనైతే నాటుదామండి. మేము గోదావరికి ఒక ఐదు ఇల్లుల తర్వాత ఉన్నామంటే నమ్ముతారా? ఇంత దగ్గరగా గోదావరి నది ఒడ్డున ఉన్నామండి. చూశారు కదా మా గౌతమి గోదావరి. ఇది అటు చూస్తే రావులపాలెం అండి, ఇటు చూస్తే మందపిల్లండి, అటు చూస్తే ఎంకన్న బాబు గుడి, అంటే మన వాడపిల్లి ఎంకన్న. ఇలా ఇంత దగ్గరలో మేమైతే ఉన్నామండి. మేమున్నదే జొన్నాడలో. తర్వాత ఇదంతా కూడానండి గోదావరి వస్తుంది అంటే లంకంతా కూడా మునిగిపోతూ ఉంటుందండి. ఈ సంవత్సరం మూడు సార్లు ఒడ్డుకైతే వచ్చిందండి. రైతులకి ఎంతో నష్టం కదా. చూడటానికి ఎంత అందంగా ఉన్న గోదావరి ఎంతో మందికి కష్టం అనిపిస్తుంది. ఈ కష్టము భగవంతుడే తీర్చాలి. ఈ రైతుల్ని ఆదుకోవటానికి ఎవ్వరూ సరిపోమండి. ఆ దేవుడే వారికి శ్రీరామరక్షగా ఉండాలి. చూసారా గోదావరి పుల్లలు ఇలా వస్తాయండి. చూడండి, కర్ర కొట్టుకొస్తుంది. ఇలా వచ్చాక ఒడ్డుకి ఒక కర్రతో తీస్తారండి. ఇవి వంటకి కూడా ఉపయోగించుకుంటారు. మంచిగా మండుతుందండో ఈ కట్లు పొయ్య. ఈ గోదావరి పుల్లలో ఇదివరకైతే వీటితోటే వంట అయితే చేసేవారు. ఇప్పుడంటే అందరికీ గ్యాస్ ఉందనుకోండి. నేనైతే నాకు ఒక కర్ర అయితే దొరికిందండి. చూసారా ఎంత దగ్గరగా గోదావరికి నేను ఇలా దిగి ఇలా నించోవటం ఇదే మొదటిసారండి. నేను నాకు పడవ ప్రయాణం అంటే చాలా భయము. అయితే మీ అందరికీ గోదావరి చూపించాలన్న ఉద్దేశంతో చాలామందికి తెలియదు కదండి. అలానే చూడండి ఎంత బాగుందో మా గోదావరి, నిండుగా ఉంది. మనం ఇక్కడ ఒక తమ్ముడు, నాకు తెలుసున్న తమ్ముడండి, తను వ్యవసాయం సొంతం ఉంది. మరి మనకి సొంత వ్యవసాయం అంటూ లేదండి, సొంత వ్యవసాయం ఉంది. వాళ్ళ రోడ్డు గట్టున మనం మొక్కలైతే నాటుదామండి. గోదావరి ఒడ్డున షికారికి చాలా బాగుంది కదా. నేనైతే చక్కగా ఎంజాయ్ చేశానండి. మీకు కూడా ఎంజాయ్ చేస్తారనే నేను మొదటిగా మీకు గోదావరిని చూపిస్తున్నాను. చక్కగా పడవ ప్రయాణం అయితే చాలా బాగుంది. మీరు కూడా కొంచెం శిరసన ధరించండి. మరి మా గోదావరి పుణ్యమంతా మీకు కూడా కావాలి కదా. ఇలా నాకైతే చాలా ఆనందంగా ఉందండి. చక్కగా గోదావరిలో ప్రయాణం చేస్తే నీటి ప్రయాణం చాలా సరదాగా ఉంటుందండి. కానీ చాలా ప్రమాదంగా కూడా ఉంటుంది. నాకు చాలా భయం అండి గోదావరిలో ప్రయాణం చేయటం అంటే. నేనైతే పడవ దిగటానికే భయపడుతున్నాను. చాలా బాగుంది కదా. అలానే మనం గోదావరి తల్లిని దర్శించుకున్నాం కదా, అలానే మనం మొక్కలైతే నాటేసుకుందాం. అయితే ఇక్కడ ఈ గొట్టికంటూ వచ్చేస్తుందండి గోదావరి. చూశారు కదా, ఇవన్నీ మునిగిపోతాయి. మనీ మా వానాకాలం అంతా కూడా ఇక్కడ ఏ పంట వేయటానికి కూడా కుదరదండి. తర్వాత శీతాకాలం, వేసవి కాలం మాత్రమే ఇక్కడ పంటలు వేసుకుంటాకే వీలుగా ఉంటుంది. చూసారా, ఇక్కడ ఇదిగోనండి, ఇది తాటి చెట్టు, చిన్న మొక్క, చాలా బాగుంది కదా. అలానే ఇవండి ఎదురు చెట్లండి. అంటే బొంగులో చికెన్ తయారవుతుంది కదా, ఇదేనండి. ఇలా చూడటానికి చాలా థ్రిల్లింగ్గా ఉంది కదా. మనం చాలా హ్యాపీ అనిపించిందండి. ఉన్న కాసేపు నాకైతే చాలా సరదాగా అనిపించింది. గోదావరి నిండుగా ఉన్నప్పుడు చాలా అందంగా కూడా ఉంటుందండి. కానీ మనకి దాని నుంచి వచ్చే రైతులు కష్టం చూస్తే మాత్రం ఇంకా దానికి ఎవ్వరూ కూడా వర్ణించలేనిదండి, అంత ఇబ్బంది మనకి. ఇక్కడి నుంచే మన తోటలో వేసిన ఎదురు చెట్లు, ఇక్కడి నుంచి తెచ్చిన కొమ్మలండి. చూసారా, ఇక్కడ మన ఆవులకి గేదెలకి సాలైతే వేసుకున్నారు. ఈ తమ్ముడు మన వీధి పక్క వీధేనండి, తనకే సొంత వ్యవసాయం ఉంది. ఇక్కడ చూసారా మామిడి చెట్లు ఎంత బాగున్నాయో, చిలకొట్టు కూడా కనిపిస్తుందండి. చూడండి మామిడికాయలు ఎంత చక్కగా ఉన్నాయో. ఇదిగోనండి గోదావరికి కొట్టుకొచ్చిన పొల్లలో ఈ తమ్ముడు తీసి ఇక్కడ ఒడ్డున పెట్టాడు. ఈ తమ్ముడిదేనండి వ్యవసాయం. వీరి వ్యవసాయం రోడ్డు వారినే మనం మొక్కలైతే వేసాము. ఆల్రెడీ కొన్ని నాటేశారు నేను వెళ్ళేసరికే. ఈ తమ్ముడి పేరు శ్రీనండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు సేలోనే ఉంటాడండి. తనే కాదండి, ప్రతి రైతు కూడా చేసే పని ఇదే. ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఈ రైతులకండి ఇక్కడే స్వర్గం అండి, ఇదే ప్రపంచం అండి. ఎవరైనా సరేనండి వారికి ఇక్కడ ఉండటమే ఇష్టం. చూసారా, ఈ సన్నకారు చిన్న కారు అంటారు కదండి రైతుల్ని. ఇలా నలుగురు ఐదుగురు కలిసి ఇలా బోరైతే వేయించుకుంటారండి. వేయించుకుని ఏ రోజుకి ఒకరు ఒకరు అలా వారానికి ఆ ఐదుగురు ఆరుగురు లెక్క ప్రకారంగా నీళ్ళైతే పెట్టుకుంటారండి. ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతు అయితే తనకు తానే ఒక బోర్ అయితే వేసుకుంటారు. కానీ ఇక్కడ నలుగురు కలిసి వేసుకున్న బోరండి. చక్కగా ఇక్కడే దూళ్ళ వ్యవ వ్యవసాయం చేసుకోవటానికి వ్యవసాయం ఉంది, దూడలు మేపుకోవటానికి చోటు ఉంది, పాకలో షెడ్లు ఏర్పాట్లు చేసుకుని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇక్కడే ఉంటారండి. చూసారా, ఇక్కడ లేని సదుపాయం అంటూ ఉండదు, అన్నీ ఏర్పాటు చేసుకుంటారు. చూడండి, ఇక్కడ ఒక జామ తోట అయితే ఉంది తమ్ముడికి. కొన్ని జామ మొక్కలు తీసేసి కోతుల బాధ భరించలేక తీసి అరటి తోట అయితే వేసేశారు. మనకైతే రెండు కాయలు దొరికినాయి. చూసారా, చక్కగా మనకి తిన కోతులు తినగా మిగిలినాయనండి. ఇలా అయితే ఏ వ్యవసాయం చేయలేం కదండి. ఇక వీటి బాధ భరించలేక అరటి మొక్కలైతే వేసుకున్నారు. అరటి మొక్కలైతే కోతులు అంతగా ఏం పాడు చేయవండి.
అలానే మనకైతే మాత్రం రెండు కాయలు అయితే దొరికాయండి. పచ్చి పచ్చి కాయలు కోతికి కొబ్బరికాయ దొరికినట్టు నాకు రెండు జాంకాయలు అయితే దొరికాయండి. వాటిని తింటూ నేనైతే ఏటుగొట్టుకైతే బయలుదేరాను. సో మనం ఇక ఏటుగొట్టుకి వెళ్ళిపోదామా? ఇదిగోనండి, మనం ఏటుగొట్టు మీదే ఉన్నాం. ఇక్కడ ఎన్ని మొక్కలు వేశాడో చూడండి మా తమ్ముడు. ఎంత చక్కగా డెకరేషన్ ఎంత బాగా చేశాడో చూడండి. పాక చక్కగా చిన్ని పాక కుటీరం అయితే వేశాడు చక్కగా. ఇక్కడ ఒక వేప చెట్టు ఉంది. తర్వాత మనకి మన కరివేపాకు చెట్టు ఉంది. మన తోటలోంచి వచ్చిన ములగ చెట్లు అండి. నేను రెండు కవర్లు వేసి తమ్ముడికైతే ఇచ్చాను. గోరింటాకు చెట్టు, తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి. బొబ్బాయి ఉంది. ఈ రోడ్డు వారా ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. చూసారా ఎంత చక్కగా ఎన్ని మొక్కలు. నాకంటే ఎక్కువ పిచ్చండి శ్రీనికైతేని, ఎంత బాగా పెంచుతాడో మొక్కల్ని. చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో. బీరపాదులు ఉన్నాయి, బెండ మొక్కలు ఉన్నాయి. నాకే ఆశ్చర్యం వేసుకొచ్చిందండి. ఈ ఇక్కడ చూసారా మామిడి మొక్క అయితే వేస్తున్నాము. తర్వాత నా వెనక ఉన్నదే గోంగూర అండి. గోంగూర ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ స్త్రీను చేత్తో పట్టుకున్న ఏ మొక్క అయినా సరేనండి, అది పెరగటం, చక్కగా పువ్వులు పూయటం చాలా బాగా ఉంటుంది. అందుకే నేను కొన్ని మొక్కలైతే నిన్నే పంపించేశానండి, నాటేశారు. ఇవాళ మామిడి, నేరేడు ఇలాంటి చెట్లు కూడా చాలా సులువుగా పెరుగుతాయండి. చక్కగా మనం రోడ్డు వారన చిన్న గొయ్యి తీసి ఇక్కడ మనం అండలా తెచ్చిన చెట్టుని వేసేస్తున్నామండి. ఇలా ఇది మనకి తల్లి వేరు కట్ అయిపోతుంది కదండి, బకెట్లో పెంచాము కదా, పెద్దగా అయితే అవ్వదు, అలా అని మరి చిన్నగానే ఉండదు, మీడియం సైజులో ఉంటుందండి ఈ మొక్క. చక్కగా చేతికి కోసుకుని తినేటట్టు ఉంటుందని నేను ఊహగా అనుకుంటున్నానండి. మరి ఏం జరుగుతుందో చూడాలి. నాలుగు సంవత్సరాల క్రితం వేసిన మొక్క ఇక్కడ నుంచి ఏదో ఒక కుక్క పరిగెట్టుకుంటూ వస్తుందండి. ఇక్కడే ఉంటుందట. ఇది గోదావరి సమయంలో ఎవరో వదిలేశారు అంటున్నారు. బెల్ట్ అయితే ఉంది, భలేగుందండి. ఇది ఎవరో పెంచుకుని వదిలేసిన కుక్క అండి. చక్కగా ఇది చెప్పిన మాట అయితే వింటుంది, నా వెనకే తిరుగుతుంది చూసారా. నాకు కొంచెం భయం వేసిన, నాకు ఇంట్లో కుక్కలు పెంచే అలవాటు ఉంది కదండి, కొంచెం ధైర్యం అయితే చేశాను. ఇది నాతో మాట్లాడుతుంది చూడండి. చక్కగా వచ్చి ఇలా ఎవరో ఒకరు భోజనం అయితే పెడుతూ ఉంటారటండి. నా చుట్టూనే ఉన్నంతసేపు తిరుగుతూనే ఉంది. ఇది ఉంది అంటే రెండు బిస్కెట్ల ప్యాకెట్లన్నా తెద్దును, నాకు తెలియదు మరి. ఓ తల్లి ఏం దొరికితే నువ్వేం తిని ఉన్నాయా?
సరే సరే, మా ఇంటికి వస్తావా? వస్తావా మా ఇంటికి? మాకు నీకు ఒక ఫ్రెండ్ ఉంది, భలే ఉందండి చూడటానికి. ఇలాంటి కుక్కకి కాస్తంత భోజనం పెడితే గుమ్మం ముందు కాపలాగా ఉంటుందండి. చాలా హ్యాపీ కదా. మగజీవులకి ఇలా మనం ఏదో ఒకటి తినటానికి పెట్టామనుకోండి, ఇక మన చుట్టూనే ఉంటాయండి ఇవి. చూసారా, ఇటు మన రావులపాలెం వెళ్ళిపోతుంది, రాజమండ్రి కూడా వెళ్తుందండోయ్. ఇటు చూస్తే మనకే కవలేశ్వరం వెళ్తుందండి. కవలేశ్వరమే కాదండి, వేనం దాకా వెళ్తుంది. ఇక్కడ ఇది చూస్తే గోదావరి, ఇక్కడ చూస్తే ఇదిగోనండి మా తమ్ముడు షెడ్డు. చక్కగా వేసేసాం కదండి. కొన్ని నీళ్ళైతే నాటుతున్నాను. నాకు ఇక్కడ కుండే దొరికింది, చక్కగా వీటికి వేశాను. నేరేడు చెట్టు, మామిడి చెట్టు నా చేత్తో నాటానండి. చింత మొక్కలను నాటాను. కతిమా మొక్కలన్నీ కూడా మా తమ్ముడే నాటేసుకున్నాడు. మామిడి మొక్క అయితే మాత్రం వేద్దామండి. ఇది కూడా నాకు నచ్చిన కాయండి. అయితే టెంకతో వచ్చింది. మామిడి చెట్టు మనకి ఇలా నేల మీద వేస్తే అండి నాలుగు సంవత్సరాల్లోనే కాపైతే వస్తుందండి. మనకి టెర్రస్ మీద అయితే మాత్రం ఇలాంటి మొక్కలు మనకి కాపు అయితే రావండి. గ్రాఫ్టెడ్ మొక్కనే తీసుకోవాలి. నేల మీద కాబట్టి మనకి నాలుగు ఐదు సంవత్సరాల్లో కాపు అయితే వస్తుంది. పది మందికి నీడనివ్వాలి, వన్ కొన్ని వందల పక్షులకి మేత అవ్వాలి. చక్కగా మనందరికీ కూడా మంచి ఆక్సిజన్ ఇచ్చే గాలి రావాలి. ఇదేనండి నా ఆశ. చక్కగా పది మందికి ఉపయోగపడే ఒక చిన్న పని ఆ భగవంతుడు ఈరోజు నాతో చేయించినందుకు నేను చాలా హ్యాపీ. ఈ తమ్ముడికైతేనండి ఎంత ఇష్టమనండి మొక్కలు పెంచటం అంటేని. మొక్క అయితే ఇలా వేసేసాం కదండి. ఇక ఈ మొక్క గురించి బెంగపడవలసిన పని లేదు, చాలా బాగా కాపాడుతాడు. ఇక్కడ గోంగూర చూసారా ఎంత బాగున్నదో. ఇది తనకే కాదండి, వచ్చి ప్రతి ఒక్కరికి ఆకుకూర కావాలి అన్న ఉద్దేశంతో ఎంత కూర అయితే వేసాడు చూసారా. ఇదంతా కూడా గోంగూర చాలా బాగుంటుంది. ఇది ఇందులో పుల్ల గోంగూర ఉందండి, మామూలు గోంగూర ఉంది. పుల్ల గోంగూర అయితే పచ్చడికి బాగుంటుంది, మామూలు గోంగూర అదైతేనండి కూరకు బాగుంటుంది. ఇలా అండి రైతు ఇలాగే ఆలోచించాలి. మిగిలేది రైతుకి ఇదేనండి. మనం ఏదన్నా పంట వేసామనుకోండి ఆ పెట్టుబడులకే వస్తాయండి. ఇలా ఆ పూటకే కూరకే కూరగాయలకి పండించుకోవటం వలన ఈ కూరగాయలు కొనే ఖర్చు తగ్గి ఆ రైతు కొంచెం మిగులుతాడండి. అంతేకాని పంటలు పండించి ఇందులోంచి లక్షలు సంపాదించేద్దాం అనుకునే రోజులైతే కాదండి. మనకే రైతుకి ఈరోజు మిగిలేది అవేనండి. ఈ పక్కనేమో బెండ మొక్కలు పెట్టాడండి, ఆ పక్కనేమో గోంగూర, తర్వాత ఆకుకూరలో గడ్డి చూసారా ఎంత బాగుందో, గేదెలు ఆవులు చాలా ఇష్టంగా తినే కనుపు గడ్డి అండి. చాలా బాగుంది కదా నేతగాని. ఇక్కడ చూసారా, గేదెలకి పచ్చగడ్డి తినగా సాయంకాలం ఒట్టిగడ్డి వేస్తామండి. ఒట్టిగడ్డి అంటే ఇది వరి, వరి చేను ధాన్యం తీసేసుకున్నాక వచ్చే గడ్డిని ఒట్టిగడ్డి అంటామండి. దీన్ని సాయంకాలం మాటలు ఉదయం వరకు కూడా ఇదే వేసి మేపుకుంటాం గేదెలకి ఆవులకి. ఈ గడ్డిని ఇలా భద్రపరుచుకుంటామండి. భద్రపరుచుకుంటే ఇక్కడ చూసారా, ఇక్కడ ఇంకొక తమ్ముడండి చక్కగా బూడిద గుమ్మడి పాదైతే పెట్టుకున్నాడండి. చూశారు కదా ఎంత బాగుందోనండి కాయ. మనం పాలినేషన్ చెయ్యాలి అంటాం, కానీ వీటికి ఏ పాలినేషన్ అవసరం లేదండి. ఇక్కడ తుమ్మెదలు తూరేకలు అన్నీ చేసేస్తాయి. మన టెర్రస్ గార్డెన్లో అయితే చెయ్యాలి అంటాం. పాలినేషన్ లేకుండానే చక్కటి కాయలు కాసింది. ఎన్ని కాయలు ఉన్నాయో మీకు చూపిస్తానుండండి. నాకే ఆశ్చర్యం వేసుకొచ్చింది. కాయలండి ఒక్కొక్కటి కొంచెంలాగా ఉన్నాయండి. అరటి తోటలో, అరటి తోట కూడా కాదండి, వారన వేశారు మొక్కలు. చూసారా, మీకు చూపిస్తాను రండి రండి చూడండి. బూడిద గుమ్మడికాయ ఇప్పుడు ఎన్నో రకాలుగా ఉపయోగించుకుంటున్నారండి. హల్వా చేసుకోవచ్చు, కూర వండొచ్చు, తర్వాత జ్యూస్ తాగొచ్చు. చూసారా ఎంత చక్కటి కాయలు ఉన్నాయో, చాలా కాయలు ఉన్నాయండి. మీకు తెలుసా, బూడిద గుమ్మడికాయ సాధారణంగా దొంగతనం చేయరండి, అస్సలు చేయకూడదు. ఎవరి దగ్గరైనా సరే ఊరికనే కూడా తీసుకోకూడదు. అంటే మీ పక్కింటి పొరుగింటి అనుకోండి, ఎప్పుడైనా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు కాబట్టి పర్వాలేదు. ఎవరి సహాయం తీసుకొని వారి దగ్గర నుంచి బూడిద గుమ్మడికాయని ఊరికనే తీసుకోకండి, డబ్బులు ఇచ్చి కొనుక్కోండి. లేదు అంటే ఒక పది రూపాయలన్నా ఇవ్వండి. బూడిద గుమ్మడికాయ శివుడికి ఎంతో ఇష్టమైన విభూది పండుతో సమానమండి. అందుకే శివాలయంలో ఈ విభూది పండుని ఇస్తారు. మీరు మాత్రం ఎవరి దగ్గర నుంచి అయినా సరే ఊరికనే తీసుకోకండి. ఈ బూడిద గుమ్మడికాయ ఇప్పుడు ఆరోగ్యంగా ఎంతో మంచిదండి. ప్రతిరోజు ఇది ఒక గ్లాసు జ్యూస్ తాగితే బరువు తగ్గుతున్నారని అందరూ అంటున్నారు. నాకైతే అవసరం లేదండి. మా మేడ మీదకి పదికి కిందకి దిగటం వలన నాకు ఇలాంటి జ్యూసులు తాగక్క లేకుండానే నేనైతే సన్నంగానే ఉన్నాను. కానీ ఒళ్ళు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తాగవలసిన ఫ్రూట్ జ్యూస్ ఇది. ఫ్రూటేనండి. ఇంత ఆరోగ్యంగా ఉన్నదాన్ని ఇంత తక్కువ చేస్తామా? ఇది చూసారా, ఇక్కడ నుంచి పడ్డాననుకోండి లెగదీసే వాళ్ళు కూడా లేరు ఇక్కడ. అన్ని కాయలు ఉన్నాయండి, అవతల వైపు కూడా ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవాళ నేనైతే మొక్కలనైతే నాటేసుకున్నానండి. అన్ని మొక్కలకి నీళ్ళైతే వేసేసాను. ఇక ఈ మొక్కల సంగతి మనకి బెంగలేదండి, మా తమ్ముడైతే చూసుకుంటాడు.
తమ్ముడు అంటే అండి సొంతంగా మనకి తోడబుట్టినోడే కావక్కర్లేదండి, అక్క అని పిలిచిన ప్రతి ఒక్కరూ కూడా నాకు తమ్ముళ్ళే. చూసారా, కుండ అయితే భలేగా ఉందండి, చూడటానికి అందంగా ఉంది కదా. ఈ కుండ మన మొక్కలకు నీరు పోయటానికి బాగా ఉపయోగపడింది. పూర్వం మన వాళ్ళు వంటలు అయితే దీంతోనే చేసేవారట. నేను రాకుండానే చాలా వరకు మొక్కలను అయితే నాటేశారు. మనమైతే నాలుగు మొక్కలు నాటి వీడియో అయితే తీసుకున్నాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. మీరు కూడా ఎన్నో కొన్ని మొక్కల్నే నాటండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye.